ఓం శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. మానవాళి శ్రేయస్సు కోరుతూ ఆదిశంకరులు భజగోవింద స్తోత్రంలో ఒక చక్కటి హితవును తెలియజేశారు. నేను, నాది, నా వాళ్ళు అనే మాటలు క్రమక్రమంగా మనసులోంచి తుడిచేసేయి అంటున్నారు. ఎందుకంటే ఈ జీవితం నీటి బుడగ లాంటిది. ఇంత అశాశ్వతమైన దానికోసం ఎందుకు నువ్వు అంత తపన చెందుతున్నావు? ఎందుకంత గర్విస్తున్నావు? దేన్ని చూసుకుని? మసక వెలుతురులో తాడును చూసి పాము అని అనుకున్నట్లు అజ్ఞానంలో అశాశ్వతమైన దాన్ని శాశ్వతమని ఎందుకు భ్రమిస్తున్నావు? అలాగే ఈ లక్ష్మి ఉందే, ఇది చాలా చంచలమైనది అంటున్నారు. అంటే ఈ భోగభాగ్యాలు, ఈ ఐశ్వర్యము, ఈ సంపదలు ఇవన్నీ కూడా చాలా చంచలమైనటువంటివి. మనం చూస్తున్నాం కదా, ఎందరో ధనవంతులు దరిద్రులుగా మారారు, మరెందరో దరిద్రులు నిమిషాల్లో కోటికి పడగలెత్తారు. ధనం, యవ్వనం, అధికారం, అవివేకం అనే ఈ నాలుగు చాలా అనర్థాలకు దారితీస్తాయి సుమా. వాటి వలలో చిక్కుకోకు. నిత్యము, సత్యము, శాశ్వతము అయిన బ్రహ్మపదాన్ని గురించి తెలుసుకో, దానికోసం తపన పడు అని అంటున్నారు. ఈ భావాన్ని తెలియజేస్తూ ఒక చక్కటి శ్లోకాన్ని ఆయన మనకి అందించారు. మా కురు ధన జన యౌవన గర్వం హరతి నిమేష కాలం సర్వం మాయామయమిదమఖిలం బుద్ధ్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం. మా కురు ధనజన యవ్వన గర్వం హారతి నిమేషత్కాలం సర్వం అంటున్నారు. అంటే ఈ ధనం, పరివారం, యవ్వనం వీటన్నిటినీ తలుచుకుని నువ్వు గర్వించకయ్యా. క్షణంలో కాలం వాటన్నిటినీ కూడా హరించి వేస్తుంది. మాయామయమిదమఖిలం హిత్వా, ఇదంతా మాయామయమని, మిథ్య అని, అశాశ్వతమని గ్రహించి బ్రహ్మపదంత్వం ప్రవిశ విదిత్వా, జ్ఞానివై పరబ్రహ్మాన్ని పొందమంటున్నారు. కాలవసాన సంప్రాప్తించినవి కాలంతోటే పోతాయి అనేటువంటి జ్ఞానం, ఆ వివేకం అనేటువంటి లేక చాలామంది వీటన్నిటినీ కూడా చూసుకుని గర్విస్తూ ఉంటారు అని ఆయన సమాజం పట్ల వేదన చెందుతూ మనకి హితవు చెప్పడం జరిగింది. దీనికి భారతంలో మనకి కొంత ఆసక్తికరమైనటువంటి అంశాలు కనిపిస్తాయి.
మహాభారతాన్ని తీసుకుంటే దుర్యోధనుడు స్వయంగా ఏమీ రాజ్యాన్ని సంపాదించుకోలేదు కదా. కాలానుగుణంగా వారసత్వంగా అధికారం సంప్రాప్తించింది. ఆ ఆధిపత్యం ఆయనలో చాలా అహంకారం తెచ్చిపెట్టింది కదా. ఒక్కసారిగా ఆ గాంధారి తనయుడు చుట్టూ శకుని తదితర దుష్ట సాంగత్యం వాళ్ళంతా కూడా చేరారు కదా, దుష్ట చతుష్టయం అంటారు. అలాగే యువరాజుగా యవ్వనంలో ఉన్న ఆ కౌరవనందుడికి గర్వం తలకెక్కింది. నన్ను ఎదిరించేవారు ఎవరుంటారు అని అహంభావం మనసులో పడింది. ఇక చిన్నప్పటి నుంచి పాండవులతో ఒక అసూయతో అతను ఉంటూ ఉండేవాడు. బయటికి సఖ్యంగా కనిపిస్తున్న లోపల వారి పట్ల తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంటూ వచ్చింది. పెద్దవుతున్న కొద్దీ అది ఎక్కువైంది. పెద్దల మాటను పెడచెవిన పెట్టాడు. సాక్షాత్తు కాలస్వరూపుడైనటువంటి భగవంతుడు కృష్ణుడిగా ప్రత్యర్థిగా ఉన్నాడు అని తెలుసుకోలేనంత గర్వాంధకారుడయ్యాడు కదా. తన బలగం బలం అతి స్వల్పమైన దానినే దుర్యోధనుడు చాలా అత్యధికమైనదిగా అహంకరిస్తూ పాండవులను అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలకు గురి చేస్తూ వచ్చాడు. చివరికి ఏమైంది? ఈ తాత్కాలిక సంపదలను వైభవాలను చూసుకుని పొగరుతో ఎదుటివారిని చులకన చేసి వారి పట్ల చాలా నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించిన తర్వాత ఈ సంపదలన్నీ కూడా ఆయన ఏమైనా రణరంగంలో గెలిపించాయా? ఆ దాయాదులతో సమరానికి సిద్ధపడి చివరికి అన్నీ పోగొట్టుకున్నాడు, మరణించాడు కూడా. ఇలా ఎన్నో ఉదాహరణలు మనకి ఆనాటి పురాణాలు ఇతిహాసాలే కాదు, ప్రస్తుత సమాజంలో కూడా మనకు కనిపిస్తూనే ఉంటాయి. అందుకే ఈయన హెచ్చరిస్తున్నారు, ధనము యవ్వనము పరివారాన్ని చూసుకుని నువ్వు అహంకారానికి పోకు, వాటిని చూసి గర్వపడకు అని చెప్పి అంటున్నారు. వాస్తవానికి ఈ ప్రపంచంలో మనం సాధించామనుకుంటున్నవన్నీ కూడా మధ్యలో వచ్చి మధ్యలోనే వెళ్ళిపోతాయి. అందం కావచ్చు, అందలం కావచ్చు, ఏది శాశ్వతంగా మనతోనే ఉండిపోదు కదా. అలాంటి తాత్కాలికమైనటువంటి తళుకు బెళుకులను చూసుకుని అహంకరిస్తే అంతకు మించిన అమాయకత్వం మరొకటి లేదంటారు ఆయన. మహామహా సామ్రాజ్యాలే కాలగర్భంలో కలిసిపోయాయి. వీరులు ధీరులు అను పేరుబడినటువంటి మహారాజులు ఈనాడు మౌనంగా సమాధుల్లో సేద తీరుతున్నారు కదా. ఈ కాలం ఉందే, ఇది చాలా మాయతో కూడినటువంటిది. ఇది మనందరితోటి కూడా భిన్నమైన పాత్రల్ని పోషింపచేస్తున్నని తెలుసుకోలేక ఆయా స్థానాలతో విపరీతంగా తాదాత్మ్యం చెందుతూ ఉంటాం. అవే నిజమని భావిస్తూ ఉంటాం. తీరా అవి చే జారిపోయిన తర్వాత మనకి తెలుస్తుంది ఏమిటో, మనమేమిటో, అవేమిటో అనేటువంటి విషయాన్ని.
ఇది చాలా చక్కగా ఒక మంచి సంఘటన ద్వారా మనకి భాగవతంలో ఒక వివరణ అనేటువంటిది ఉంది. అందరికీ తెలిసినటువంటి వామనుడు, బలిచక్రవర్తి వారిద్దరికీ సంబంధించినటువంటి దేవతల యొక్క వినతి మేరకు శ్రీహరి వామనుడుగా వటువుగా అవతారం ఎత్తి బలిచక్రవర్తి దగ్గరికి దానం కోసం వెళ్ళాడు. అందరికీ తెలిసిందే కదా, బలిచక్రవర్తి చాలా దానశీలుడు, ఎవరికి ఏది కోరినా ఇచ్చేస్తూ ఉంటాడు. ఈ వటువును చూశాడు, ముచ్చటపడ్డాడు. కోరుకో, నీకేం కావాలంటే, భూ సంపద కావాలా, గో సంపద కావాలా, ఏది కావాలన్నా ఇస్తానని చెప్పి అన్నాడు. వటువు ఏమన్నాడు వామనుడు, నే చాలా చిన్నవాణ్ణి, బ్రహ్మచారిని, నాకు ఏం సంసారం అది ఉంటుందా, నాకు ఒక మూడు అడుగుల నేల ఇస్తే చాలు అంటాడు. బలిచక్రవర్తి దానికి సిద్ధపడతాడు. అయితే ఆయన గురువైనటువంటి శుక్రాచార్యుడు వామనుడు సామాన్యుడేమి కాదనేటువంటి విషయాన్ని గ్రహిస్తాడు. గ్రహించి దానం చేయడానికి సిద్ధపడుతున్నటువంటి బలిచక్రవర్తిని వారించి ఆ గురువు శుక్రాచార్యుడు అంటాడు, ఓ రాజా, ఇస్తానని మాట ఇచ్చినా ఇవ్వకపోతే పాపకర్మ ఫలమైన నరకాన్ని కూడా దాటివేయగల శక్తి నీకుంది. ఒకటి ఆలోచించు, దాతకు వినాశం తెచ్చిపెట్టే దానం దానమే కాదు, మాట ఇచ్చినా సరే సర్వస్వాన్ని నష్టపరిచేటువంటి దానాన్ని ఇవ్వకపోయినా తప్పు లేదు అంటాడు. కొన్ని సందర్భాలు ఆడిన మాట తప్పడం కూడా, అసత్యం ఆడడం కూడా అవసరం అవుతుంది అంటారు. చక్కటి పద్యం ఉంది, పోతన గారు చాలా చక్కగా చెప్పారు. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్త మానభంగమందు చకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చు నగము పొందడదిపా అని. స్త్రీలను ఒప్పించాల్సి వచ్చినప్పుడు, పరిహాసాలు ఆడినప్పుడు, వైవాహిక వినోద వేడుకలందు ప్రాణాలకు, ధనానికి, గౌరవానికి ప్రమాదం వాటిల్లినప్పుడు, గోవులను బ్రాహ్మణులను రక్షింపవలసి వచ్చినప్పుడు అసత్యమాడిన పాపం కలగదు. ఈ వామనుడు సామాన్యుడు కాదు, మూడు లోకాలను మూడు అడుగుల్లో కొలవగల విష్ణువు అతను వచ్చాడు, నా మాట విను, దానం అది కూడా ఏమీ అవద్దు అంటాడు. అంతా వింటాడు బలి. విని, గురువర్య మీరు చెప్పింది నిజమే, గృహస్థులు ఇలా వీటినన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి దానం చేయాల్సి వచ్చినప్పుడు. కానీ ఒక సద్బ్రాహ్మణునకు దానమిస్తానని ఇచ్చిన మాటను కాదని రక్షించుకోవాల్సినంత గొప్పదా నా ఈ శరీరం అంటాడు. ఈ శరీరము, సంపద, అధికారం ఇవన్నీ శాశ్వతాలా? వీటి కోసం తాపత్రయపడి అసత్యమాడి నేను అనృత దోషాన్ని పొందడం త్యాగధనులైన మా తాతగారైన ప్రహ్లాదునికి, మా తండ్రి గారైన వైరోచనునికి అపకీర్తి కదా.
దాతకు తగినంత ధనము దానాన్ని తీసుకునే ఉత్తమ గ్రహీత దొరకడం అపురూపమైనటువంటి అదృష్టం అంటాడు ఆయన. సరే, ఇదంతా ఎందుకు ఇక్కడ ప్రస్తావిస్తున్నానంటే ఒక చక్కటి శ్లోకం ఉంది. ఆదిశంకరులు మనకి ఏమైతే హితవు పలుకుతున్నారో దాన్ని తెలియజేసేటువంటి దాన్ని బలిచక్రవర్తి శుక్రాచార్యుడికి చెప్తాడు. గురువర్య, మీరు నా హితవు కోరుతున్నారు, కరెక్టే, నిజమే. కారే రాజులు రాజ్యములు కళలుగానే గర్వోన్నతి పొందరే, వారేరి సిరుమూట కట్టుకుని పోవం జాలిరే, భూమిపై పేరేనం గలదే, శిబి ప్రముఖులం బ్రీతిన్ యశ కాములే ఈరే, కోర్కులు వారలను మరచిరే ఇక్కాలమున్ భార్గవ అంటాడు. ఆచార్యదేవ, ఆది నుండి ఎందరెందరు రాజులు కాలేదు, ఎన్నెన్ని సామ్రాజ్యాలు స్థాపించలేదు, ఆ రాజ్యాధీశులు ఎంతెంత గర్వాహంకారం చూపెట్టలేదు, మరి వారంతా ఇప్పుడేరి ఎక్కడున్నారు? వారు పోగు చేసుకున్న శ్రీ సంపదలన్నింటినీ కూడా మూటగట్టుకుని తీసుకుని పోయారా వాళ్ళు? ఈ భూమి మీద వారి పేర్లైనా ఉన్నాయా? శిబిచక్రవర్తి లాంటి దాతలు కీర్తికాములై ప్రేమతో అడిగిన వారి కోరికలు తీర్చలేదా? వారిని ఈనాటి వరకు ఎవరైనా మర్చిపోగలిగారా? మీరు చెప్పినట్టు ఈ వటువు, ఈ వామనుడు విష్ణువే అయితే అది చాలా మహాభాగ్యం అంటాడు. ఎందుకంటే ఎన్నెన్నో యాగాలు, వ్రతాలు, తపస్సులు చేసిన కంటికైనా కనిపించినటువంటి, ఊహకైనా అందనటువంటి ఆ విష్ణువు తన్ను తాను తగ్గించుకుని ఈ యాచకుడై నా ముందు నిలుచుని చేయి జాపితే ఆయన కోరిన మూడు అడుగులేంటి, నా సర్వస్వము ప్రాణము ఆయన అర్పించడం కంటే నాకు ఇంకేం కావాలి అని చెప్పి అంటాడు. అది అంటే ఈ శ్లోకం ద్వారా మనకు అర్థమవుతుంది ఏంటంటే, అప్పటి కాదు ఇప్పుడైనా సరే మనం గమనించి చూస్తే వేటినైతే చూసి అహంకారంతో ఉంటారో, ఏ పదవులు కానీ, ఏ సంపద కానీ, ఏ పరివారాన్ని, లేదా ఇంకా వయసులో యవ్వనంలో ఉన్నప్పుడు నాకు అడ్డేది, నన్ను మించిన వాళ్ళు ఎవరు అనేటువంటి దాంట్లో ఉంటారా? అవన్నీ శాశ్వతమా? యవ్వనము శాశ్వతమా? సంపదలు శాశ్వతమా? జీవితమే శాశ్వతం కాదు. కాబట్టి మనకి ఏం చెప్తున్నారు ఇక్కడ ఆదిశంకరులు? ఏది వాస్తవమో, ఏది నిజమో, ఏది సత్యమో దాన్ని తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చెయ్యి అంటున్నారు. ఇది మనకి అవగతం చేసుకుని ఆచరణలో పెట్టడం చాలా కష్టమైన, ఎందుకంటే ఇది మాయా ప్రపంచం కాబట్టి, భగవంతుడు మనని ఈ మాయలో ఉంచుతున్నాడు కాబట్టి మనము దీన్ని అంతా ఛేదించుకుని సర్వోన్నతమైనటువంటి ఆ మార్గంలో నడవడం అనేటువంటి సాధనతో కూడుకున్న పని కాబట్టి కొంచెం కష్టమే. కానీ బాగా నిశితంగా ఆలోచిస్తే క్రమక్రమంగా క్రమక్రమంగా ఈ మోహపు తెరలను ఆ భగవంతుడే తొలగిస్తాడు.
మనం చేయవలసినటువంటివి మనం చేస్తూ భగవంతుని వైపు మన మనసు వెళ్ళేలాగా ఆయనే మరలుస్తాడు. ఇది చాలామంది యొక్క జీవితాల్లో జరిగినటువంటి విషయం. ఇంకా ఆదిశంకరులు మనకి ఏమి హితవు పలుకుతున్నారో దాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మానవాళి శ్రేయస్సు కోరుకుంటూ మనకు హితవు చెప్తున్నారు, ఒక రకంగా హెచ్చరిస్తున్నారు. నీ ధనాన్ని, నీ పరివారాన్ని, నీ యవ్వనాన్ని తలుచుకుని గర్వించకయ్యా, ఇదంతా ఒక నిమిషంలో నశిస్తుంది, ఇదంతా మాయతో నిండింది అని తెలుసుకో, తెలుసుకుని బ్రహ్మపదంలో ప్రవేశించు అంటున్నారు. మా కురుధన జన యౌవన గర్వం హరతి నిమేష కాలం సర్వం మాయామయమిద మఖిలం బుద్ధ్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఈ ధనం, పరివారం, యవ్వనం మనం నిశితంగా ఆలోచిస్తే సమాజంలో చాలా అసమానతలు అనేటువంటివి ఉంటాయి. ఇలాంటి విషయంలో ధనం, కొంతమంది పుట్టుకతోటే ధనవంతులు అవుతారు, అంటే ఐశ్వర్యవంతుల ఇంటిలో వాళ్ళు జన్మిస్తారు, భోగభాగ్యాలతో తులతూగుతూ ఉంటారు వాళ్ళు చిన్నప్పటి నుంచే. అదే సమయంలో పుట్టినటువంటి ఇంకొంతమంది మరి చాలా అనాథలుగా ఉంటారు, లేదా పేదవాళ్ళ ఇళ్లలో పుడతారు. వాళ్ళకి పాలు కూడా వాళ్ళకి సరిగ్గా సమయానికి అందవు. ఈ వ్యత్యాసం అంతా ఎందుకు నిశితంగా ఆలోచిస్తే మనం ఈ అసమానతలు అనేటువంటివి పుట్టుకతోటి ఎందుకు వస్తున్నాయి అంటే ఇది పూర్వకర్మల ఫలితము. పుణ్యవసాన ఒకడు ఐశ్వర్యవంతుడి ఇంట్లో జన్మిస్తాడు, అదే క్షణంలో జన్మించినటువంటి వాడు ఇంకోడు పూరింటిలో జన్మిస్తాడు. ఈ వ్యత్యాసం అనేటువంటి ఎందుకు వస్తుంది? మానవ కల్పితమైనటువంటి అసమానతలు చాలా ఉంటాయి సమాజంలో. ఆర్థిక పరంగా తీసుకున్నా, కులపరంగా తీసుకున్నా ఇలా రకరకాలైనటువంటి వ్యత్యాసాలు ఉంటాయి. అవన్నీ మానవ సంకల్ప జనితాలు అవన్నీ కూడా. కానీ పుట్టుకతోటే కొన్ని అసమానతలు ఉంటున్నాయి, కొంత వైకల్యాలు ఉంటూ ఉంటాయి.
కొంతమందికి ఎంతోమంది ఉంటారు పరివారం, కొంతమందికి అసలు ఎవ్వరూ ఉండరు. ఇదంతా కూడా పూర్వజన్మ సుకృతం. పూర్వజన్మలో మనం చేసినటువంటి పుణ్యాన్ని బట్టి ఇవన్నీ సంప్రాప్తమవుతాయి. ఆ పుణ్యం ఎంతకాలం ఉంటే అంతకాలమే ఇవన్నీ కూడా మనకి అనుభవంలో ఉంటాయి. తర్వాత తర్వాత పుణ్యము హరించిపోతుంది, ఇవన్నీ కూడా హరించిపోతూ ఉంటాయి. వీటిని అన్నిటినీ మనం సమాజంలో చూస్తూ ఉన్నాం. ధనము, పరివారము, యవ్వనము కూడా అలాగేనా అంటే నిజమే. యవ్వనం అనేటువంటి కొంతమంది చాలా చైతన్యవంతంగా, చాలా శక్తియుతంగా వాళ్ళు ఉంటారు, యవ్వనములో ఆరోగ్యంగా ఉంటారు. కొంతమంది చూసుకుంటే అదే యవ్వన దశలో అనారోగ్యంతో ఉంటారు, చీకు చింతలతో ఉంటారు, దుర్భరమైనటువంటి మనోవ్యధకి గురైనటువంటి వాళ్ళు ఉంటారు. ఇన్ని మనకు కనిపిస్తూ ఉంటాయి సమాజంలో. కాబట్టి ఆయన ఏమంటున్నారంటే, వీటిని అన్నిటినీ చూసి నువ్వు అహంకరించకు, గర్వపడకు, ఇవన్నీ కూడా ఎలా వచ్చాయో అలా కాలవసాన పోతుంటాయి, సమసిపోతూ ఉంటాయి అని తెలుసుకో అంటున్నారు ఆయన. కొన్ని సందర్భాల్లో భగవంతుడు మనల్ని పరీక్షించడానికే ఈ సంపదల్ని, పాండిత్యాన్ని, పొగడ్తలతో ముంచే పరివార జనాన్ని ప్రసాదించి ప్రలోభ పెడతాడు. నువ్వు ఆ క్షణంలో నీకు ఇవన్నీ సంప్రాప్తమైతే నువ్వు గొప్ప ఐశ్వర్యవంతుడైతే ఉన్నట్టుండి, లేదా నీ చుట్టూ చాలా పరివార జనం మూగితే నీ గొప్ప పాండిత్యం అనేటువంటిది కనుక అలవడితే ఎలా ఉంటావు నువ్వు అనేటువంటి దాన్ని పరీక్షించడానికి కూడా పెడతాడు. వాటిని చూసుకుని తనను మరిచిపోయేలా మాయాతెరలను వేస్తాడు. ఒకసారి మనం మనకి ఉన్నటువంటి అమూల్యమైన సంపద ఈ పురాణాలు, ఇతిహాసాల్లో ఉన్నటువంటి పరమ భాగవతోత్తముల యొక్క కథలు మనం వింటే, వాళ్ళ జీవనాన్ని గనక మనం పరికించి చూస్తే వాళ్ళకి ఎవ్వరికీ ఇంత ఐశ్వర్యం అనేటువంటి లేదు, ఇంత పరివార జనం అనేటువంటి లేదు, కొంతమందికి పాండిత్యం కూడా లేదు. కానీ వాళ్ళ భగవత్ అనుగ్రహానికి పాత్రులయ్యారు. భగవద్ అనుగ్రహం ఎప్పుడైతే ఉందో వాళ్ళకి ఇంకా ఏ కొరత లేదు, వాళ్ళ కోరికలే ఉండవు, ఇంకా కొరత ఏమిటి? ఈ సందర్భంలో మనం ఒక మహానుభావుని తలుచుకుందాం. చాలామందికి తెలుసు, తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారని. ఆయన గొప్ప అమ్మవారి భక్తుడు. బాలా త్రిపుర సుందరి ఎప్పుడు కూడా ఆయన ఒడిలో కూర్చునేదట, వాళ్ళ ఇంట్లో నడయాడుతూ ఉండేదట.
చాలా గొప్ప ఆయన మహనీయుడైన పాండితీ ప్రకర్ష ఉన్నటువంటి వాడు. ఆయన ఒకసారి అమ్మవారు అడిగిందిట, నీకేం కావాలో కోరుకో అని, ఏదైనా నేను ఇచ్చేస్తాను అంది. అంటే ఆయన అన్నాడట, అమ్మ నువ్వు నా దగ్గర ఉన్నావు, నువ్వు నా దగ్గర ఉంటే అన్నీ ఉన్నట్టే కదా, ఇంక నేనేం కోరుకోవాలి అన్నట్ట. ఆ స్థితిలో మనం ఉన్నామా అనేది ఆలోచన చేసుకోవాలి. భగవంతుడు నా యందు ఉన్నాడు అనేటువంటి ఒక విశ్వాసం, నమ్మకం ఉన్నప్పుడు అన్నీ ఆయనే చూసుకుంటాడు అనేటువంటి ఒక భావం మనలో ఉన్నప్పుడు దేని గురించినటువంటి చింత ఉండదు అని. అయితే భగవంతుని ఆరాధన చేస్తున్నా మరి ఎంతోమంది దుర్భర దారిద్ర్యంలో ఉన్నారు, ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో నష్టాలు అనేటువంటి ఉన్నాయి అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా పూర్వజన్మ మనం ఏమైతే చేసామో వాటిని, ఆ ప్రారబ్ధాన్ని మనం అనుభవించక తప్పదు అని. అయితే ఇక్కడ భగవంతుడి యొక్క ఆరాధన ఎందుకు మరి అని అంటే, ఈ వీటిని, ఈ కొండంతగా ఉన్నటువంటి చింతలు, ఈ వ్యధలు, వీటిని అన్నిటినీ కూడా చాలా చిన్నగా గోరంత చేస్తుంది. అంటే ఆ ఆత్మస్థైర్యాన్ని, వాటిని ఎదుర్కొనేటువంటి శక్తిని ఆ భగవద్ ధ్యానం అనేటువంటిది ఇస్తుంది. కాబట్టి మనము వీటన్నిటినీ చూస్తూ ఈ సంపద ఉన్నటువంటి వాళ్ళతోటి లేదా పరివార జనంతో ఉండేటువంటి వాడిని చూస్తూ మనం వాటితో మనని మనం పోల్చుకుంటూ వ్యధ చెందకుండా మనం వివేకంతో ఆలోచన చేయాలి. నడమంత్రపు సిరికి, నిలకడలేని సొగసులకు, మిడిమిడి జ్ఞానానికి మిడిసిపడుతూ మనంతటి వారు లేరు అనుకుంటూ ఎవరిని లెక్క చేయకపోతే ఆ క్షణం నుంచే మన పతనం ప్రారంభమవుతుంది. అన్నీ ఉన్నప్పుడే అందరికన్నా అణిగిమణిగి నడుచుకోవాలి, లేకపోతే పూలు అమ్ముకున్న దగ్గరే కట్టెలు అమ్ముకోవాల్సి వస్తుంది అని చెప్తున్నారు. రామకృష్ణ పరమహంస కూడా ఒక ఒక మాట అంటారు, చాలా చక్కటి ఆయన మనకి ఒక బోధ చేస్తారు. ఆయన సంపన్నుడు అనేటువంటి గర్వం పనికిరాదయ్యా, నేను ధనవంతుడని నువ్వు భావిస్తే నీకంటే ధనవంతుడు ఇంకోటి ఉంటాడు కదా అని చెప్తున్నారు. ఒక ఉదాహరణ, చీకటి పడగానే మిణుగురు పురుగు బయటకు వస్తుంది, ఈ ప్రపంచానికి తానే వెలుగునిస్తున్నాననేది భావిస్తుంది. అయితే కాసేపటిలో నక్షత్రాలు ఉదయించగానే మిణుగురు పురుగు అహంకారం అణిగిపోతుంది. మేమే ఈ ప్రపంచానికి వెలుగు ప్రసాదిస్తున్నామని నక్షత్రాలు అహంకరిస్తాయట. ఇంతలో చంద్రుడు వచ్చేస్తాడు. అప్పుడు నక్షత్రాలు సిగ్గుతో తలంచుకుంటాయి. తర్వాత చంద్రుడు అనుకుంటాడట, నా వెలుగు వల్లే ఈ ప్రపంచం ప్రకాశిస్తోంది, నేనే ఈ లోకానికి వెలుగును ప్రసాదించేవాడని అతను తలుస్తాడట. ఇలా మిడిసిపడుతూ ఉండగానే సూర్యోదయం అవుతుంది, చంద్రుడు వెలవెలబోతాడు.
కాసేపటి అసలు చంద్రుని చూడను కూడా చూడలేం మనం కదా. అలా ఏ విషయంలోనైనా తమ ఉన్నతికి తాము గర్వపడేవారు వీటన్నింటినీ చూసి అహంకారాన్ని వదులుకోవాలి. మనం భగవంతుడి ముందు నిలబడి ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు ఏ క్షణంలో అయినా సరే, ఏ సందర్భంలో అయినా సరే అహంకారము గర్వము అనేటువంటి తలకెక్కకుండా చూడు స్వామి అనాలి. ఎంత పెద్ద స్థాయిలో ఉన్నా అన్నీ మూడు నాలుగు ముచ్చటే కాబట్టి ఈ గర్వ అహంకారం అనేటువంటి నా దరిదాపుల్లోకి రాకుండా చూడు భగవంతుడా అని మనం కోరుకోవాలి. అయితే ఇక్కడ శంకరుల యొక్క అభిప్రాయము ఈ ధనాన్ని, జనాన్ని, యవ్వనాన్ని వీటినన్నిటినీ వదిలేసుకుని నిరాశగా కాలం గడపమని ఆయన చెప్పటం లేదు. ఈ యవ్వనాన్ని చూసి గర్వపడకు అని చెప్పి అని ఆ యవ్వన దశలో అలా సోమరిగా ఉండడం అనేటువంటి చెయ్యకూడదు. అలాగే ధనము, జనాన్ని వీటన్నిటిని చూస్తూ బతికేయకండి అంటున్నారు. వాటిని అపురూపంగా భావించుకుంటూ అవి మన దగ్గర ఉన్నప్పుడు అహంకారంతో మనం నడుచుకోకుండా ఉండాలి అని. వీటితో మనకు ఎలాంటి శాశ్వత సంబంధం లేదని, నీవు అంటే ఇవేవి కాదని, నువ్వంటే ఆనంద స్వరూపమని తెలుసుకోమంటున్నారు. ఇవి ఉన్నా లేకపోయినా ఆనందంగా ఉండు. ఆ ఆనందం అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అని అంటే నేను, నాది, మాది అనేటువంటి దాన్ని వదిలేసినప్పుడు ఆనందం అనేటువంటిది వస్తుంది అన్నారు. పూలు అమ్ముకుంటున్నప్పుడు అణకువగా అందరితో ఆత్మీయంగా మసులుకుంటే కట్టెలు అమ్ముకునే పరిస్థితిలో కూడా వారు అదే ఆప్యాయతతో మన పక్కన ఉంటారు అంటున్నారు. అలా కాకుండా అన్నీ ఉన్నప్పుడు ఎవరైతే ఏమిటి మాకంటే మీరెక్కువ అనేటువంటి భావంతో కనుక ఉంటే అన్నీ పోయాక వాళ్ళు మనల్ని అంతే దూరంలో పెడతారు. సనాతన ధర్మం కూడా ఇదే చెప్తోంది. యవ్వనం, ధన సంపద, అధికారం, అవివేకం ఈ నాలుగింటిలో ఏ ఒక్కటి ఉన్నా చాలు సర్వనర్థాలకు కారణమవుతుంది అని. మరి ఈ నాలుగు ఒకే చోట చేరితే ఇంక చెప్పాల్సిందే లేదు. కాబట్టి గమనించాల్సింది ఏంటి, బ్రహ్మపదం అది తెలుసుకొని ఆయన అంటున్నారు. అంటే లోకంలో స్థిరమైన వాడు, శాశ్వతమైన వాడు భగవంతుడు ఒక్కటే. ఈ వైభోగాలన్నీ మాయా అని తెలుసుకున్న జ్ఞాని అతడు ఆ బ్రహ్మానంద స్థితిని పొందుతాడు. ఇది శంకరాచార్యులు స్పష్టం చేసినటువంటి విషయం. అది ఎలా వస్తుంది అంటే భక్తి తత్పరతను అలవర్చుకుంటే వస్తుంది, పరమాత్మ పాదాలను ఆశ్రయిస్తే వస్తుంది. అలా ఆయన ఆది శంకరాచార్యులు మనకి హితబోధ చేస్తున్నారు. నిరంతరము భగవంతుని పాద పద్మాలను ఆశ్రయించిన వాళ్ళకి సమస్త మనోదోషాలు తొలగిపోతాయి అంటున్నారు. వైరాగ్యం ప్రాప్తిస్తుంది, విజ్ఞానం, ధైర్యం, శక్తి లభిస్తాయి. అలాంటి వాడు ఏనాడు కూడా దుఃఖాన్ని పొందడు అని. అంటే అన్నీ వదిలేసి సోమరిగా కూర్చోమని కాదు, వాటిని అన్నిటిని అనుభవిస్తూ నిర్వ్యాపారిగా ఉండమని కాదు. ఇవన్నీ మనవి కాదు, భగవంతుడు మనకి దీన్ని అనుగ్రహించాడు అంటే వీటిని ఉపయోగించి మనము సమాజానికి, ఇతరులకు, లేని వారికి, అజ్ఞానులకు మన దగ్గర ఉన్నటువంటి మనం పంచాలి అనేటువంటి. నీకు జ్ఞానం ఉందా నలుగురికి పంచు, నీకు ధనం ఉందా ఇంకొకరితో పంచుకో. అదేవిధంగా నీ యవ్వనం ఉంది అనుకున్నప్పుడు, నీకు ఆరోగ్యం ఉంది, శక్తి ఉంది అనుకున్నప్పుడు ఇతరుల కోసం దాన్ని వినియోగించు. అంతేగాని కేవలం నా కోసం, నా కుటుంబం కోసము, నా పరివారం కోసం అని చెప్పి నువ్వు పరిమితులను పెట్టుకోకు. అది ఎప్పుడు కూడా దుఃఖ కారణమే. ఇవేవి కూడా శాశ్వతము కాదు అని ఆయన మనకి ప్రబోధిస్తున్నారు.